హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మరో కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ వంటకం ఏంటంటే గుత్తి బీరకాయ కర్రీ అండి. ఎప్పుడు గుత్తి వంకాయ తింటామా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బీరకాయ కర్రీని చాలా బాగుంటుంది, మీకు చాలా నచ్చేస్తుంది కూడా. మరి మొదలెట్టేద్దాం. ముందుగా దీనికోసం రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక తెల్లగడ్డ మిక్సీకి వేసుకోవాలి. ఇందులో మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక ఫుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలి. తర్వాత హాఫ్ ముక్కాలు స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కాల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇది మొత్తం మిక్సీ పట్టేసుకోండి. ఫస్ట్ నీళ్ళు ఏం యాడ్ చేయొద్దండి. తర్వాత నీళ్ళు కొద్దిగా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోండి. ఆ తర్వాత బీరకాయని మనము పైనున్న ఆ గరుకుగా ఉంటుంది కదా, దాన్ని మాత్రం తీసేసుకోవాలి, తొక్కంతా తీయద్దు. ఇది లేత బీరకాయ అయితే చాలా బాగుంటుంది. ముదురైతే మీరు ఆ పొట్టుని కొంచెం తీసేయాల్సి ఉంటుంది, ఎందుకంటే అది కొంచెం ఉడకడం టైం పడుతుంది. సో లేత బీరకాయ అయితే తొందరగా అయిపోతుంది. సో ఇలా మన వంకాయ కట్ చేసుకున్నట్టుగానే మనం నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. మనం ముందుగా మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలాలో శనగ్గింజల పౌడర్, అదేనండి గ్రౌండ్నట్ పౌడరు కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తము మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలకి బాగా కూరుకోవాలి. పక్కనే నేను ఒక ఆనియన్ కూడా ఒక పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఇది నూనె ఒక ఫోర్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువే పడుతుంది ఈ కూరకి. సో మనం ముందుగా బీరకాయని మగ్గించుకోవాలన్నమాట. సో బీరకాయలంతా ఆయిల్లో వేసుకుండేసి, కదపకూడదు ఫస్ట్. ఆయిల్లో వేసుకుండేసి ప్లేట్ వేసేసి ఒక సిమ్లోనే ఒక టూ మినిట్స్ వరకు పెట్టుకోవాలన్నమాట. కదపకండి, కదిపిలో ఉన్న మిశ్రమం బయట వచ్చేస్తుంది, అందుకోసం కదపకండి. స్లోగా ఇంకోవైపు తిప్పించుకోవాలి. చూడండి, ముక్కలు కూడా బాగా ఒక పక్క మగ్గిపోయింది కదా. మనం స్లోగా ఎందుకు తిప్పుకోవాలంటే, మనం ఫాస్ట్గా తిప్పితే అందులో ఉన్న మిశ్రమం బయట వచ్చేస్తుంది, అది బాగుండదు, అంతగా టేస్ట్ అంతగా బాగుండదు. సో స్లోగా కలుపుకోండి. ఆ తర్వాత ప్లేట్ క్లోజ్ చేసి ఒక one minute to one and half minute సరిపోతుంది ఇప్పుడు. సో చూడండి, ముక్కలంతా బాగా ముక్కలంతా బాగా మగ్గిపోయింది. సో ఆ మగ్గిపోయిన ముక్కలంతా మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది మనం మనం ఇది ముక్కలకి కూరుకున్న తర్వాత మిగిలిన మిశ్రమాన్ని ఆయిల్లో వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఆయిల్ బయట వచ్చింది కదా, అంతవరకు వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఆ మిశ్రమం ఉంటుంది కదా, అందులోకి కొంచెం వాటర్ వేసేసి కొద్దిగా లైట్గా వాటర్ వేసి బాగా కలుపుకుండేసి ప్లేట్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ వరకు సిమ్లోనే ఉంచండి. ఎందుకంటే ఆ పచ్చి వాసన అప్పుడే పోతుంది. మీరు హై ఫ్లేమ్లో పెడితే అది అడు అడుగంటేస్తుంది. చూడండి, అంత స్లోగానే మనకు ఆ మిశ్రమం ఉడకాలి. దీనికి మనం తిరగబాత్ పెట్టుకోవాలి. తిరగబాత్ అందులోనే పెట్టుకుంటే అడుగంటేస్తుంది కాబట్టి పక్కన వేరే పెనం పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్, ఒక పెద్ద చిన్న ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత తర్వాత తిరుగుమాతని మనము ఆల్రెడీ ఉడుకుతున్న ఈ కర్రీలోకి, మసాలా కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి స్లోగా ఒక్కొక్కటిగా వేయండి. ఫాస్ట్గా వేసేస్తే ఒకేసారి కుప్పగా పడిపోతుంది, అందుకే స్లోగా వేయండి. ఇది వేసేసి just one and half minute two minutes అండి, సిమ్లోనే పెడితే అంతేనండి. ఎందుకంటే ఆల్రెడీ మనం కూరను బాగా ఉడికించుకున్నాం. చూడండి ఎంత టూ మినిట్స్ వన్ మినిట్ సరిపోతుంది, వన్ టు టూ మినిట్స్ అంతేనండి. ఎంతో టేస్టీ అయిన బీరకాయ గుత్తి కర్రీ రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి ఈ వర్షం టైంలో తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. See you in next video. Take care. Bye.